హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వంట ఏంటంటే సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే వంట అనమాట. నోరు చప్పబడిపోయినప్పుడు ఈ పచ్చడి అనేది చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని దాంట్లో మనకు కావాల్సినంత రెండు మూడు చెంచాలు నూనె పోసుకొని మంచిగా వేపుకోవాలన్నమాట. సన్న మంట పెట్టి దగ్గరే ఉండి వేపుకోవాలి, లేదంటే మాడిపోతాయి తొందరగా. ఇలా కొంచెం లైట్గా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే గిన్నెలో మనం కట్ చేసి పెట్టుకున్న ముందుగా ఒక నాలుగు టమాటాలు టమాటాలు పచ్చిమిర్చి, కొత్తిమీర రెడీగా ఉన్నప్పుడు తక్కువలో వచ్చినప్పుడు ఇలా పచ్చడి చేసుకుని తినండి, చాలా చాలా బాగుంటుంది. నోరు చప్పగా ఉన్నప్పుడు, ఏమి తినవద్దు కానప్పుడు ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. టమాటాలు వేసిన తర్వాత రెండు నిమిషాలకి చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా వేసుకోండి. ముందుగా కడిగేసి శుభ్రంగా నేనైతే రెడీగా పెట్టుకున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అయిపోకుండా మీకు సింపుల్గా చూపించేస్తున్నాను అనమాట. చిటికెడు పసుపు కూడా వేసి మంచిగా మగ్గించుకోండి టమాటాలు అనేవి. ఇవి మగ్గేలోపు మనం నాలుగు ఇవేంటి వెల్లుల్లి వెల్లుల్లి కూడా వేసుకోవాలన్నమాట. ఇందులో ఉడకడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది పచ్చడికి. కొత్తిమీర అయితే సిద్ధం చేసేస్తున్నా. ఇవి మగ్గేలోపు రెండు ఎండుమిర్చి కూడా వేసా. పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఎండుమిర్చి వేపకుండా ఇలా టమాటాలు వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కొత్తిమీర కూడా నేను శుభ్రంగా కడిగేసి నాలుగైదు సార్లు కట్ చేసి ఈ టమాటాలు అయితే వేసా. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నోరు బాగున్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఏమి తినబుద్ధి కానప్పుడు, ఏమి కూరలు లేనప్పుడు, ఏమి వండబుద్ధి కానప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు, అర్జెంటుగా క్యారేజ్ ఎత్తుకెళ్ళాలి, కమ్మగా ఉండాలి అన్నంలోకి అనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి. ఇది అన్నంలోకి, దోశల్లోకి, అలాగే మనం బోండాలు వేసుకుంటాం కదా సాయంత్రం పూట సరదాగా, బజ్జీలు బోండాలు వాటిల్లో కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నాలుగైదు వెల్లుల్లి అయితే కట్ చేసుకుని, వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. నాకైతే ఇట్లా ఇష్టం అనమాట. మీకు తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఇందులో వాడిందల్లా జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టమాటా, చింతపండు, కొత్తిమీర ఇవి ఉంటే చాలు మనకి కమ్మటి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు రోలు ఉంటే రోట్లో దంచుకోండి, ఇంకా సూపర్ ఉంటుంది. నేను లేదు కాబట్టి మిక్సీలో దంచుకున్నా. చూసారా, అద్భుతమైన పచ్చడి సింపుల్గా అద్భుతంగా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మేమైతే అవి వాళ్ళు మేము అరబీ కంట్రీలో కదా ఉండేది, ఖత్తర్లో, మాకు వాళ్ళు కొన్ని మిగిలిపోయిన చికెన్ ముక్కలు వాళ్ళు తినగా ఆలుగడ్డ చిప్స్ ఇచ్చారనమాట. వాటిల్లో ఈ పచ్చడి నంచుకొని తిని కొంచెం అన్నం కూడా తింటాము. మాకు అన్నం తినందే తృప్తి అవ్వదనమాట. మనకు అట్లా అలవాటు అయిపోయింది, మాకు అట్లా అట్లా అలవాటు అయిపోయింది. అన్నం లేనిదే ఇంకా కడుపు నిండదు, ఎన్ని తిన్నా కూడా అన్నం తినాల్సిందే. అన్నం దారి దేనికి రాదు కదా. ఇంకా పచ్చడి అయితే చాలా బాగా నచ్చింది, రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి.